హలో, హాయ్, నమస్తే. మనం ప్రస్తుతం అయితే జడ్చర్ల నియోజకవర్గంలోని నవాబ్పేట్ మండలం కార్కొండ విలేజ్లో అయితే ఉన్నాం. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, నిరంతరం ప్రజా శ్రేయస్సు కోరుకునే కాంగ్రెస్ పార్టీ నాయకుడు కారుకొండ Bhopal reddy గారు అయితే మన దగ్గర ఉన్నారు. మరి అదేవిధంగా బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే 10 సంవత్సరాలు పరిపాలించింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చి 9 నెలలు కావస్తా ఉంది. మరి దానికి దీనికి ఏమైనా వ్యత్యాసం కనిపిస్తా ఉందా అనే విషయం గురించి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్కారం అండి.
నా బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే 10 సంవత్సరాలు పరిపాలించింది.
అవును.
ఇప్పుడే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 9 నెలలు కావస్తా ఉంది.
అవును.
మరి దానికి దీనికి ఏమైనా వ్యత్యాసం కనిపిస్తా ఉందా?
10 సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి మా ఊరికి కానీ మా మండలానికి కానీ చేసింది ఎటువంటి లేదు. ఏం చేసిందండి బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చి? ఒక రేషన్ కార్డు ఇచ్చిందా? ఉన్న రేషన్ కార్డులు తీసేసిండ్రు. ఏం చేసింది చెప్పండి? రైతులకు అన్యాయం తీరని అన్యాయం చేసింది. రుణమాఫీ అన్నారు, రుణమాఫీ ఒక్కసారి రుణమాఫీ కాలేదు. 1,00,000 రూపాయలు అన్నాడు, 50,000 అన్నాడు, 25,000 అన్నాడు. ఏ ఒక్కసారి రుణమాఫీ అయింది చెప్పండి? రైతులు ఇంతవరకు సబ్సిడీ రుణాలు తీసుకున్న వాళ్ళు, సబ్సిడీలు ఏమైనా పనిముట్లు ఇవే వచ్చేది, ట్రాక్టర్లు కానీ కల్టివేటర్ కానీ జంబులు కానీ రకరకాల డ్రిప్ సిస్టమ్ కానీ ఇరిగేషన్ సిస్టమ్ కానీ ప్రతిదీ వచ్చేది. అన్నీ ఎత్తేసిండు. ఎత్తేసి రైతు బంధు అని పెట్టిండు. అది గిన్నె ఎవరికి వస్తుందండి? ప్లాట్లకి, కమర్షియల్కి ఉన్న వాళ్ళకే వస్తుంది తప్ప అవసరమైన రైతులకు అన్యాయమే జరుగుతుంది. ఎక్కడ వస్తుందండి బీఆర్ఎస్ ప్రభుత్వం న్యాయం ఎక్కడ వరకు జరిగింది మీరు చెప్పండి? కేజీ టు పీజీ విద్య అన్నాడు, అది వచ్చిందా? చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయండి. బీఆర్ఎస్ ప్రభుత్వంలో రైతులకు ఎక్కడా అన్యాయం జరగలేదు, అన్యాయమే జరిగింది, న్యాయం ఎక్కడా జరగలేదు.
అన్న, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే 9 నెలలు కావచ్చింది కదా, మరి ఎలా ఉంది?
అవును. కాంగ్రెస్ ప్రభుత్వంలో మా రేవంత్ రెడ్డి గారి సహకారంతోనే ఇచ్చిన మాటకు ప్రతిదీ ఒకటి ఒకటి నెరవేర్చుకుంటూ వస్తుండు. 7 లక్షల కోట్ల అప్పు ఉన్న దాని మీద అన్నీ సర్దుకొని మా రేవంత్ రెడ్డి గారు ప్రతి వాళ్ళు ఇచ్చిన మాట మీద ప్రతిదీ ఒకటొకటి తీర్చుకుంటూనే వస్తుండు. ఎక్కడ జరుగుతుందండి టీఆర్ఎస్ ప్రభుత్వం? ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఒకసారి చూడండి, మీరు బేరీజ్ వేసుకొని చూడండి. ఉచిత బస్సులు అన్నాడు, చేసిండు. రుణమాఫీ అన్నాడు, చేసిండు. ఉచిత కరెంట్ అన్నాడు, చేసిండు. 200 యూనిట్ల వరకు ఉచిత గ్యాస్ అన్నాడు, చేసిండు. నెక్స్ట్ వస్తాయండి. ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చుకుంటూ పోతూనే ఉండు మా రేవంత్ రెడ్డి గారు. ఆ నమ్మకం మాకుంది.
అన్న, జడ్చర్ల నియోజకవర్గానికి వద్దాం. ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారు హాట్ టాపిక్ గా మారుతా ఉన్నారు ఈ తెలంగాణ రాష్ట్రంలో.
అవును.
ఎందుకంటే నాకు ఎస్కాట్ వద్దు, నాకు నా కార్యకర్తలే ఎస్కాట్ గా పనిచేస్తారు, ఎస్కాట్ ఉన్నటువంటి ప్రజలకు, సామాన్య ప్రజలకు ఉండాలనేది ఘాటు వ్యాఖ్యలు చేస్తాడు.
అవును.
ఎలా చూస్తారన్న ఆయన?
ఎస్కాట్ వద్దనడానికి బలమైన కారణం ఉంది. అందరిలాగా మా నాయకుడు దోసుకొని తినలేదు, రియల్ ఎస్టేట్ చేయలేదు, మంది భూములు గుంజుకొని తినలేడు, అక్రమంగా ఏ దందాలు చేయలేడు. దాని కాబట్టి మిగతా వాళ్ళకేమో ఎస్కాట్ అవసరం, జనాలు తిప్పి కొడతారని చెప్పి ఊళ్ళలోకి వస్తే తిరగనివ్వరు, కొడతారని అవసరం. మా నాయకుడికి అట్లాంటి ఏవి అవసరం లేదు. ఆయన జనాలు ఉండేటోడు, జనాల గుండెలు ఉండేటోడు, ప్రతినిత్యం జనాల్లో తిరిగేటోడు. ఆయనకు ఎస్కాట్ ఎట్లాంటిది అవసరం లేదు. దీన్ని బలంగా నేను నమ్ముతాను.
అన్న, ఈరోజు షూస్ కంపెనీ కార్యక్రమం కూడా చేసినట్టు ఉన్నాడు.
అవును అవును అవును
అంటే తను పాదయాత్ర చేసేటప్పుడు
అవును
తనకు బాధ అనిపించి ఆ విధంగా చేశాడంటే అది వాస్తవం?
అవును,
అది
ఇది నిజం. అన్న పాదయాత్ర చేసేటప్పుడు అన్న పక్కన నేను ఉన్నా, చిన్నపిల్లలు నడుచుకుంటూ పోయేటప్పుడు వాళ్ళకి షూస్ గిన్నె లేవు. ఆ రోజు మాట ఇచ్చిండు, నేను ఎమ్మెల్యే అయినాక ఖచ్చితంగా పిల్లలందరికీ ఉచిత షూ పంపిణీ చేస్తా అన్నాడు. ఈరోజు అదే మాట మీద నిలబెట్టుకొని ఫస్ట్ ఫస్ట్ జడ్చర్ల కాన్స్టిట్యున్సీలో నవాబ్పేట మండలంలో మా విలేజ్ని ఎంచుకొని మా విలేజ్ అయినందుకు నాకిన గర్వంగా ఉంది.
భూపాల్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ కోసం చాలా కష్టపడినటువంటి వ్యక్తి జనాలు అనుకుంటున్నారు.
అవును అవును
మరి ఈ భూపాల్ రెడ్డి ప్రజా శ్రేయస్సు కొరకు నిరంతరం కష్టపడినటువంటి భూపాల్ రెడ్డి గారు ఈ రోజు లోకల్ బాడీ ఎలక్షన్ లో గ్రామ ప్రజలైతే కోరుకుంటా ఉన్నారు, కంపల్సరిగా భూపాల్ రెడ్డి గారు కంపల్సరిగా పోటీ చేయాలా, పోటీ చేస్తే మేము గెలిపిస్తామని అయితే ప్రజలు, కొంతమంది ప్రజలైతే నేను వాళ్ళతో చర్చ జరిపాను.
అవును.
కొంత అలా చెప్పడం మేము ఎలా చూస్తారన్న?
ప్రజలు దేవుళ్ళు, వాళ్ళన్నీ గమనిస్తుంటారు. ఎవరు ఏం చేసిండ్రు ఏం చేయలేదు అన్నీ వాళ్ళకి తెలుసు. నేను చేస్తానని నమ్మకం ఉంటే ఖచ్చితంగా వాళ్ళ అభిప్రాయం మేరకు నేను నిలబడతా, నేను గెలుస్తా, ఊరి కోసం ఏం చేయాలో నేను చేస్తా.
ఇప్పుడు ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారి గురించి చెప్పాలంటే భూపాల్ రెడ్డి గారు ఏం చెప్తారు?
ఒక్క మాటలు చెప్పాలంటే గడుసున్న వ్యక్తి, టైగర్. కాన్స్టిట్యున్సీలో ఎక్కడ లేని వరకు తీసుకొచ్చి, స్టేట్లో ఎక్కడ లేని వరకు తీసుకొచ్చి కాన్స్టిట్యున్సీ మొత్తం నింపుతూ ఉన్నాడు. అన్ని డబుల్ రోడ్లు చేస్తూ ఉన్నాడు. జనాలకి ఏం కష్టం వచ్చినా అర్ధరాత్రి ఒకరికి ఫోన్ చేసి హాస్పిటల్లో ఉండరా అనగానే ఇంకానే ఎల్ఓసీలు కానీ, నిమ్స్ హాస్పిటల్కి మాట్లాడడం కానీ, ఇంకో హాస్పిటల్కి మాట్లాడడం కానీ, జనాలకి ఇంకేం కావాలి, ఏమైనా కావాల్సింది విద్య, వైద్యం, ఈ రెండు. ప్రాణం పోతుందన్న అని ఫోన్ చేసినప్పుడే లేపే వ్యక్తి అనిరుదన్న. అంతేగాని ఇంతవరకు ఉన్న ఏ ఒక్క ఎమ్మెల్యే ఇంతగానో స్పందించి ఈ విధంగా తీసుకున్న వ్యక్తి కాదు. అదొకటి మీరు గమనించాలి. అనిరుదన్న ఒక టైగర్, అది నేను నమ్ముతాను.
ఉమ్మడి పాలమూరు జిల్లా బిడ్డ ఈరోజు సీఎం కావడం ఎలా చూస్తారన్న?
గర్వకారణం. ఒక రాజశేఖర రెడ్డి తర్వాత అంతకు మించిపోయేలా ఉన్నాడు మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు. ఇచ్చిన మాట మడప తిప్పకుండా ప్రతిదీ నెరవేర్చుకుంటూ పోతున్నాడు. మాకు చాలా గర్వకారణం ఉంది. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా కాదు, మా ఇంట్లో వ్యక్తిలాగా, మా అన్నలాగా ఉంది మాకు.
ఓకే అన్న, ఇంకొక విషయం అన్న, ఈ జడ్చర్ల కాన్స్టిట్యున్సీకి మనం వద్దాం.
ఓకే,
ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పుడు ఇదే ప్రచారం చేస్తున్నటువంటి యువకులని ఆయన ఏడ గెలుస్తాడు, మొత్తం ఆయన వెనుక ఉన్నటువంటి మొత్తం పోరాగాలు ఉన్నారు అని కొన్ని కామెంట్లు వచ్చా, అవి మీకు కూడా తెలుసు.
అవును అవును,
మరి ఎవరైతే కామెంట్లు చేసిండ్రో వాళ్ళకి ఇది గుణపాఠం అనుకోవచ్చా?
తప్పకుండా. ఎవరైతే కామెంట్ చేసిండ్రో వాళ్ళకి చెప్పుతో కొట్టిన గుణపాఠం అయింది. వాళ్ళే మళ్ళీ నెంబడి పడి మా తప్పయింది, మేము మీ పార్టీలో కలుస్తాం, మీ ఎంబడి వస్తాం అని వాళ్ళ సొంత లాభం కోసం ఈరోజు ఎంబడి పడుతుండ్రు. పైన మా ఎమ్మెల్యే గారు ఎటువంటి వాళ్ళని తీసుకోవట్లేదు, బరాబర్ ఆ పార్టీకి కష్టపడి ఉన్న వాళ్ళని మాత్రం దగ్గర తీసుకుంటుండ్రు. ఈరోజు వాళ్ళ అవసరాల కోసం వచ్చే వాళ్ళని అందరినీ దూరంగానే పెడుతుండ్రు.
ఓకే అన్న, ఇంకొక విషయం అన్న, చాలా చోట్ల తెలంగాణ రాష్ట్రం అనుకోండి, ఈ నియోజకవర్గం అనుకోండి, ఎవరైతే నిజాయితీగా కాంగ్రెస్ పార్టీ జెండా మోసినటువంటి వ్యక్తులు ఈ రోజు ఎన్కి బెంచీలో కూర్చున్నారో, అడ్డదారిగా వచ్చినటువంటి నాయకులు ముందు స్థానంలో కూర్చుంటున్నారు, మాకు ప్రాధాన్యత దొరకడం లేదనైతే కొంతమంది కాంగ్రెస్ కార్యకర్తలు అయితే వాపోతున్నారన్న, దానివల్ల మీ స్పందన ఏంది
అవును అవును, అది ఒట్టి అపోహ మాత్రమే. ఎవరి స్థానం సముచిత స్థానం వాళ్ళకి ఖచ్చితంగా ఉంటుంది. ఎప్పటి నుంచి కష్టపడ్డ వాళ్ళకి వారికి ఏం కావాల్సిన పదవులు పైన అధిష్టానం కానీ ఇక్కడ మా ఎమ్మెల్యే గారు కానీ అందరూ చూస్తూనే ఉన్నారు. ఎవరికి ఏం కావాలో అది ఖచ్చితంగా దక్కుతుంది. ఇప్పుడు వచ్చిన వాళ్ళకే దక్కుతుంది అంటే అయితే ఇట్లాంటిది లేదు. ఇది ఒట్టి అపోహ మాత్రమే.
అన్న? ఈ కారుకొండ ప్రజలు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించి మిమ్మల్ని సర్పంచ్ ఎలక్షన్ లో ఘన విజయం చేకూరిస్తే మీరు మొదటిగా చేసే ఈ గ్రామానికి పనులు ఏమేమన్నా?
మా కాకుండా ప్రజలు నన్ను ఆశీర్వదించి నన్ను దీవించి నన్ను సర్పంచ్గా నిలబెట్టి నన్ను గెలిపిస్తే నా ఊరు నేను 100% బాగు చేసుకునే దాంట్లో నేను సిద్ధంగా ఉంటాను. మా ఊరు వాళ్ళకి కావాల్సింది ఏంటంటే మాకు రోడ్లు, నీళ్లు, మోరీలు, ఈ కలుషితాహారం ఇవన్నీ లేకుండా చూసుకునే బాధ్యత నాది. ఇప్పటికీ సర్పంచ్ గెలవకన్నా ముందే అన్న దగ్గర కొట్లాడి కొట్లాడి ఇప్పటివరకు మ్యాక్సిమం 95-80% రోడ్లు ఊర్లో ఖతం చేసిన. మిగతా ఏం రోడ్లు ఉన్నా కానీ బీటీ రోడ్లు కానీ చేసి రోడ్లు కానీ ఊరు సరౌండింగ్ ఉన్న రోడ్లు మాత్రం అన్నీ కంప్లీట్ చేసేస్తాను. తాగునీరు సప్లై సరిగా వచ్చేటట్లు చేస్తాను. మోరీలు ఎక్కడ లేకుండా అండర్ గ్రౌండ్ మాత్రం నేను చేస్తాను. నా బడిని నేను బాగా చేసుకుంటాను. నా బడితో పాటు నా మండలంగా నేను బాగా చేసుకుంటాను.
అన్న, ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారికి మీరు అత్యంత దగ్గరను, ఎందుకంటే మీరు దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తులు కాబట్టి ఈ ఫండ్స్ విషయంలో మీరు ఏమన్నా ఇంకా ఎక్కువ తెచ్చుకునే అవకాశాలు ఏమున్నాయా
అవును, ఖచ్చితంగా మా ఎమ్మెల్యే గారు అందరికన్నా కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారితో రోడ్డు భవన శాఖ మంత్రి దగ్గర ఎంతైతే ఫండ్స్ తెచ్చుకుంటున్నాడో రాష్ట్రంలో లేని విధంగా కాన్సెప్ట్ ఇస్తుండో, మా అన్న దగ్గర నేను నా కారకుండా కానీ నా మండలాన్ని కానీ ఫస్ట్ నేను తెచ్చుకున్న బాధ్యత నాది. ఆ ధైర్యం నాకుంది, అన్న దగ్గర ఆ చనువు నాకుంది. 10 ఏళ్ళకి నుంచి అన్నం పడి ఉంటున్నా, కష్టపడుతున్నా, చేస్తున్నా. ఖచ్చితంగా నా ఊరు ఫస్ట్, నా ఊరు తర్వాత నా మండలం డెవలప్ చేసుకుంటంత సహకారం నాకుంది. అన్న దగ్గర నేను తెచ్చుకుంటా, నాకు కాదన్నాడు ఇస్తాడు. ఇప్పటివరకు నేను అట్లే ఇచ్చిండు. జడ్చర్ల కాన్స్టిట్యున్సీ 10 కోట్లు వస్తే దగ్గర దగ్గర 2 కోట్ల వరకు కారకొండకే ఇచ్చిండు.
అన్న?
మళ్ళీ నేను తెచ్చుకున్న ధైర్యం నాకుంది.
ఇప్పుడు ఈ మండలానికి వద్దాం.
ఓకే,
అంటే మీ మీరు గెలిచిన తర్వాత తెచ్చుకోవాలి అనుకుంటున్నటువంటి ఏవేవనా?
మేము కావాల్సింది ఫస్ట్ రోడ్లు, మండలానికి కావాల్సింది.
ఓకే.
అన్ని రోడ్లకి ఇప్పటివరకు అన్నకు రాసిచ్చినాం. ప్రతి రోడ్ ఒకటి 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 చేసుకుంటూ పోతూనే ఉండు. మొన్నే కొత్తగా నవాబ్పేట మండలం డబల్ రోడ్ వచ్చింది 33 కోట్లతో. ఇప్పుడు ఎన్మగండ్ల నుంచి పోలేపల్లి సిజ్ వరకు మళ్ళీ ఇంకో రోడ్ వచ్చింది, అది 33 కోట్ల చిల్లర వచ్చింది. రుద్రాన్ టు ఐపట్రూరు వరకు వచ్చింది కొత్త రోడ్డు. పోమాల్ నుంచి నవాబ్పేట వచ్చింది కొత్త రోడ్డు, కొల్లూరు టు పోమాల్ టు నవాబ్పేట, అది బీటీ రోడ్డు డబల్ రోడే. దేపల్లికి నుంచి రోడ్ వచ్చింది డబల్ రోడే. ఇప్పుడు తీగలపల్లి లాక నుంచి తీగలపల్లి వరకు వచ్చింది, అది డబల్ రోడే. త్వరలో పోలేపల్లి నుంచి కారకొండ గేట్ వరకు డబల్ రోడ్ వస్తుంది. నిన్నే అన్నగిన మాట ఇచ్చిపోయిండు, ఈ 4-5 రోజుల్లో కానీ వారం రోజుల్లో రోడ్ వస్తుందని చెప్పిండు. త్వరలోనే అదిగిన వస్తుంది.
Bhopal Reddy గారు కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడినటువంటి వ్యక్తి. మరి 10 సంవత్సరాలు అయితే అధికారానికి దూరంగా ఉన్నటువంటి మీరు ఎవరిని మిమ్మల్ని కన్సల్ట్ చేయలేదా?
చేసిండ్రు. లాస్ట్ టైం ఎమ్మెల్యే ఎలక్షన్ల కన్నా ముందు నన్ను కన్సల్ట్ చేసిండ్రు. ఎంపీపీ ఇస్తామని చెప్పి నేను నవ్వుకున్న ఎంపీపీ ఎస్సీ రిజర్వేషన్ అయితే మార్కెట్ ఇస్తారంటే వైస్ ఎంపీపీ ఇస్తామని చెప్పిండ్రు. ఎంపీటీసీ ఇచ్చుకుంటూ మీకు వైస్ ఎంపీపీ ఇస్తాం, 10 లక్షలకి ఇస్తామన్నారు. అయినా నేను ఎక్కడ పోలేదు. ఏమున్నా అన్న నేను నమ్ముకొని ఉన్నా, అన్నెంబడే పని చేసుకోవాలి కాబట్టి ఖచ్చితంగా నేను అన్నకే ఉంటాను.
అంటే నాకు పదవితో అవసరం లేదు, ఎవరినైతే నమ్ముకొని నేను ఉన్నానో ఆ వ్యక్తి వెంబడి నేను అడుగుజాలు నడుస్తాను అనుకుంటారా?
పదవితో అవసరం లేదు, ఖచ్చితంగా నాకు పదవులతోనో డబ్బులతో ఎట్లాంటిది అవసరం లేదు. నా అనురాధన నాకు ముఖ్యం, నా కాంగ్రెస్ పార్టీ నాకు ముఖ్యం. పార్టీ ఎంబడే నేను ఉంటాను, మా అన్న ఎంబడే నేను ఉంటాను.
అన్న మీకు ఎప్పుడు అనిపించలేదన్నా, అంటే పోతే నేను డెవలప్ అవుతా కదా అని అలాంటి ఏం థాట్స్ రాలేదా?
అనిపించలేదు. అనిపించకనే పార్టీ లేకపోయినా నా వ్యవసాయం నేను చేసుకుంటూ, నన్ను నమ్ముకున్న వాళ్ళకి నేను కాపాడుకుంటూ, వాళ్ళకి చేతనైనంత వరకు నాకు కొద్దిగా గొప్ప సాయం చేసుకుంటూ నా పార్టీని నేను కాపాడుకుంటూ నా అంతకు నేను ఉన్నాను.
అన్న మీలాంటి వ్యక్తులు తక్కువ మంది ఉంటారేమో నాకు తెలిసి. ఎందుకంటే కనువలు మార్చినంత ఈజీగా అయితే పార్టీలు అయితే మారుస్తూ ఉన్నారు. మరి మీరు అధికారం లేకపోయినా కూడా నీ కాంగ్రెస్ పార్టీలనే ఉంటూ సేవా కార్యక్రమాలు నీకు తోచినంతగా చేసుకుంటూ పోతున్నారు. మరి ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లో ఈ గ్రామ ప్రజలు దీవించిన తర్వాత మీరు చేసే పనులు అయితే చెప్పారు. అదేవిధంగా ఇప్పుడు ఇంకొకటి కాలేజు అదేదో చెప్పారన్నా, ఆ కాలేజీ విషయం.
దాని విషయానికి వస్తే మా గ్రామ ప్రజలు తీర్పించినంత వరకు నేను దాన్ని శిరసా వహిస్తా. వాళ్ళ దీవెనలు ఎప్పుడు నాకు ఉండాలి. దాని మెయిన్ విషయానికి వస్తే నవాబ్పేట మండలికి ఒక డిగ్రీ కాలేజు, ఒకటి గురుకుల ఉంది. గురుకుల ఈ రోజు వరకు నవాబ్పేటకు గురుకుల ఉంది, బీసీ హాస్టల్. ఎవరికి తెలియదు ఈ విషయం. తీసుకుపోయి జడ్చర్లలో పెట్టిండ్రు. దాన్ని నెల నెల రెంట్ పే చేస్తుండ్రు. అయితే ఇది గురుకులాన్ని తీసుకొచ్చి నవాబ్పేటలో పెడదామని చెప్పి మా అన్న దగ్గరికి ఆలోచన చేసి నేను ఎమ్మెల్యే గారితో, ఆయన ఉండి ల్యాండ్ కావాలన్నాడు. మా ఊరు ప్రజల కోసం, మా ఊరు బాగోగుల కోసం నేను ల్యాండ్ ఆలోచన చేస్తే కారకొండల ఆ బీసీ హాస్టల్ ఏదో గురుకుల హాస్టల్ తెచ్చి మా ఊర్లో పెట్టుకుంటాం. రెసిడెన్షియల్ స్కూల్ ఒకటి, డిగ్రీ కాలేజ్ ఒకటి అన్నని అడిగినాం. దానికి సానుకూలంగా సంబంధించిండు ఆయన. నవాబ్పేట మండలంలో ల్యాండ్ చూడమని చెప్పిండు. ఆ ల్యాండ్ కింద త్వరలోనే చూస్తాం. రెసిడెన్షియల్ కాలేజ్ స్కూల్ కానీ డిగ్రీ కాలేజ్ కానీ త్వరలోనే నవాబ్పేటకి వస్తుంది.
ఇది కారుకొండ ప్రజలకైతే భూపాల్ రెడ్డి గారు అయితే ఒక సంచలనాత్మక నిర్ణయం అయితే తీసుకోబోతున్నాడు. నా గ్రామ ప్రజల కోసం, అదేవిధంగా నా మండల ప్రజల కోసం డిగ్రీ కాలేజీ ఇక్కడ తెస్తే నా పొలాల్లో పెట్టుకోవచ్చు. కంపల్సరీగా ఆ సేవా కార్యక్రమాలు నేను చేస్తా ఉంటా. అదేవిధంగా ఈ లోకల్ బాడీ ఎలక్షన్లో నా గ్రామ ప్రజలు, నా కారుకొండ ప్రజలు, గ్రామ ప్రజలు నన్ను ఆశీర్వదించి దీవిస్తే ఈ మండలంలోనే the best village గా మన కారుకొండ గ్రామం అయితే నేను నిలుపుతా. ఎందుకంటే నేను నిధుల విషయంలో కంపల్సరీగా మన ఎమ్మెల్యే దగ్గర నేను సన్నిహితంగా ఉన్నా. కంపల్సరీగా నా సర్పంచ్ ఫండ్సే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ఫండ్స్ కూడా కొన్ని తెచ్చి మన కారుకొండ గ్రామ ప్రజల కోసం, అదే నా జన్మనిచ్చిన ఈ భూమి కోసం నేను కంపల్సరీగా నేను అభివృద్ధి కార్యక్రమాలు చురుగ్గా చేస్తాను. నాకు నేను చురుగ్గా చేయాలంటే first of all మీ బిడ్డని, మీ ఊరి బిడ్డని, మీ బిడ్డని కంపల్సరీగా మీరు గెలిపించి ఇక్కడ నుంచి పంపిస్తే కంపల్సరీ నేను ప్రతిదీ తెచ్చి మన గ్రామ అభివృద్ధి కోసమే పాటుపడతా అని చెప్పి ప్రతి మాటలోనూ ఒక అర్థం వచ్చే విధంగా చెప్తా ఉన్నాడు భూపాల్ రెడ్డి గారు. అదే విధంగా మేము కోరుకుంటా ఉన్నామన్నా, కంపల్సరీగా కారుకొండ ప్రజల దీవెన ఉండి మీరు కంపల్సరీగా సర్పంచ్ ఎన్నుకవుతారని మాకు అనిపిస్తా ఉంది. ఎన్నికైన తర్వాత మళ్ళీసారి మన ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. Thank you so much అన్న.